నా పేరు శంకరయ్య, అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్గా లింగాల ఘనపూర్లో పనిచేస్తున్నాము. ముఖ్యంగా మనము వర్ష నీటిని మన యొక్క మహిళల ద్వారా ఇప్పుడు మండల సమాఖ్యలో తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది గ్రూపులకు గాను పదివేల ఐదు వందల మంది ప్రతి మహిళకు కూడా ఇంకుడు గుంతలు తీసుకునే ఉద్దేశంతో ఇంకుడు గుంతలు ఇప్పటికే చాలామంది మహిళలతోని తీయించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇంకుడు గుంతల వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి ఇది ఒక సంబరాలలో భాగంగా ఇది కూడా ఉధృతంగా చేపడతామని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఇంకుడు గుంతల కార్యక్రమం ప్రభుత్వం పెట్టింది కదా, దానిలో ఎన్ని చేసింది ఇంతవరకు?
మేము ఇంతవరకు దాదాపు యాభై గ్రూపులల్లో చేయడం జరిగింది. మిగతా గ్రూపులు కూడా అందరికీ కూడా ఇంకుడు గుంతలు ప్రతి మహిళను కూడా ఇంకుడు గుంత తీసుకునే విధానంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు తెలంగాణ గ్రామైక్య సంఘం మీటింగ్లో భాగంగా ఇందిరాశక్తి మహిళా సంబరాలలో భాగంగా ఈరోజు మీటింగ్లో మరి ప్రభుత్వము అందిస్తున్న కార్యక్రమాలు మరి కోటి మంది మహిళలకు కోటీశ్వరాలను చేసే ఉద్దేశంతో ఈ ఈ గవర్నమెంట్ పనిచేయడం జరుగుతుంది. మరి అన్ని కార్యక్రమాలలో మహిళలను ఇన్వాల్వ్మెంట్ చేయడం, మహిళలకు ప్రోత్సాహం అందించడం, వారితోనే వ్యాపార వారిని వ్యాపారవేత్తలుగా చూడడం అనేది గవర్నమెంట్ యొక్క సంకల్పం. అదే విధానంగా ముందు ప్రభుత్వం చేసే విధానాలలో సంఘాలలో ఇంకా ఎవరైతే వెనుకకు ఉండి సంఘాలలో లేని వారిని ముందుగాల అందరినీ సంఘాలలో చేర్పించడం, రెండవది వికలాంగుల సంఘాలను కూడా ఏర్పాటు చేయడం, మూడవది వృద్ధ సంఘాలను అరవై ఐదు సంవత్సరాల పైబడి ఉన్న వారిని కూడా సంఘంలోకి తీసుకురావడం, ఇంకో ఇంకొక అది ఏంటంటే బాలికలను కూడా సంఘాలకు తీసుకురావడం. ఇది మెయిన్ ప్రభుత్వం కోటి మంది కోటి మంది మహిళలు సంఘాలలో ఉండాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం, ఈ సంబరాలు ఆ ఏడు తారీఖు నాడు జిల్లా సమాఖ్య చాకలైలమ్మ జిల్లా సమాఖ్య మీటింగ్ జరిగినది. ఎనిమిది తారీఖు నాడు ప్రతి మండలంలో కూడా మహిళా సంబరాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ తొమ్మిది తారీఖు నాడు అన్ని గ్రామైక్య సంఘాలలో ఈ సంబరాలకు సంబంధించిన మీటింగ్లు ఏర్పాటు చేసుకోవడం జరిగినది. ఈ జరిగిన దానిలో భాగంగా మహిళలకు ఏమైతే గవర్నమెంట్ ఇస్తుందో, ఇప్పుడు మనకు లింగాలఘన్పూర్ శుభాంజలి మండల సమాఖ్యకు ముప్పై ఆరు లక్షలతోటి మరి బస్సును కొనివ్వడం జరిగింది. దానిలో భాగంగా ప్రతి నెల కూడా మనకు అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది రూపాయలు కూడా మరి ఇవ్వడం జరుగుతుంది. అట్లనే మహిళలకు మినీ గోడౌన్స్ కూడా కట్టించడం జరుగుతుంది. సోలార్ విద్యుత్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. పెట్రోల్ బంకులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి గోదాంతో భాగంగా ఇంకా రానున్న రోజులలో మహిళలకు ఈ పెద్ద ప్యాడీ మిల్లర్స్ ఏదైతే ఈ మిల్లింగ్ చేసి వడ్లు కొని ఆ మిల్లింగ్ చేసి ఆ యొక్క బియ్యాన్ని మళ్ళా గవర్నమెంట్కు అమ్మే విధానంగా మరి ఈ యొక్క మహిళల యొక్క కార్యక్రమాన్ని ప్రభుత్వము ప్రతి మాటలో కూడా ఈ మహిళలను కోటీశ్వరాలను చేయాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు ముందుకు తీసుకుపోయి మరి ఈనాడు మరి తెలంగాణలో ఉన్న మహిళా సంఘాలను ముందుకు తీసుకుపోయి బ్యాంకు రుణాల ద్వారా కానీ, శ్రీ శ్రీనిధి కానీ, సిఏఎఫ్ ద్వారా కానీ, ఆ ఇతర ఫైనాన్స్ సంస్థలలో తీసుకోకుండా మన మహిళా ఆ గ్రూపు ఆ గ్రూపులలో బ్యాంకులలో వీటిలో తీసుకొని అనేక వ్యాపారాలు పెట్టడానికి ప్రభుత్వము నుంచి ప్రోత్సాహం ఇస్తుంది. కాబట్టి మరి ఈ యొక్క కార్యక్రమం ఈ సంబరాలలో భాగంగా మరి పన్నెండు నుంచి పద్దెనిమిది దాకా మరి వివిధ రకాలైన కార్యక్రమం చేపడుతూ మనకు కళా బృందం చేత కూడా మరి ప్రభుత్వము ప్రతి మహిళకు తెలిసే విధానంగా వారు మనకు కళా బృందంతో అనేక కార్యక్రమాలు కూడా చెప్పి చేయడం జరుగుతుంది. Okay, thank you sir. ఇది మరి ఆటపాటలు, బతుకమ్మలు, బోనాలు కళా బృందంతో ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి గవర్నమెంట్ నుంచి ఇచ్చే ప్రోత్సాహాలను కూడా ప్రతి మహిళకు అందే విధానంగా చూడడం జరుగుతుంది.
Okay sir.
నా పేరు మల్లేశం, శుభాంజలి మండల సమాఖ్య లింగాల ఘనపురం నెల్లుట్ల మానస క్లస్టర్ సీసీగా పనిచేయడం జరుగుతుంది. నా క్లస్టర్ పరిధిలో పన్నెండు గ్రామైక్య సంఘాలు నెల్లుట్ల, కుందారం, కిష్టగూడెం, చీటూరు గ్రామాల పరిధిలో సీసీగా పనిచేయడం జరుగుతుంది. లేవు ఇక్కడ మా దగ్గర ఎన్పిఐ అనేది కూడా లేదు. బ్యాంక్ లీకేజీ, శ్రీనిధి ఎలాంటి రిమార్క్ లేదు. ఎంఎస్ నుంచి మండల సమాఖ్య నుంచి గ్రామైక్య సంఘాల నుండి సంఘ సంఘ సభ్యులకు అందరికీ ఏరడం జరుగుతుంది. ఇక్కడ ఎలాంటి ప్రాబ్లం ఏం లేవండి. బాగా పొదుపులు కూడా మంచిగా రెగ్యులర్ కడతారు. డిఫాల్ట్ అనేది లేకుండా మంచిగా రెగ్యులర్గా సమావేశాలు జరుగుతాయి. అన్ని గ్రామైక్య సంఘాలు బాగానే జరుగుతాయి సార్. ఇక్కడ ఇక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏం రావు. ఈ సంబరాలలో మొన్న ఇందిరా మహిళా శక్తి సంబరాలలో కార్యక్రమంగా ఆరు గ్రామైక్య సంఘాలు ఈ సముదాయ భవనంలో, నెల్లుట్ల సముదాయ భవనంలో ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని గ్రామైక్య సంఘాల లీడర్సు, సభ్యులు అందరు పాల్గొనడం జరిగింది. బతుకమ్మ ద్వారా బతుకమ్మలు, తర్వాత బతుకమ్మలు తర్వాత అన్నీ ఇప్పుడు ఈ ఇందిరమ్మ పథకంలో మన ఇంకుడు గుంతలు కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది సార్. గ్రామంలో ఇక్కడ ఆరు వివోల నుండి వివోఏలు, గ్రామైక్య సంఘాల సభ్యులు, లీడర్లు ఇంకుడు గుంతలు తీసుకోవడం జరుగుతుంది. పరిశుభ్రత పరిక్రమ కార్యక్రమం పైన రెండు గ్రామ గ్రామైక్య సంఘాలలో రెండు సమావేశాలు జరుగుతాయి. ఒకటి మొదట అప్పులు లావాదేవీలు కార్యక్రమం జరుగుతుంది. రెండవ సమావేశంలో మొదట ఆర్థిక సమాదే సమావేశము, రెండవది సామ ఆరోగ్యము, తర్వాత కుటుంబ సమస్యల గురించి వాళ్ళు చర్చించుకోవడం జరుగుతుంది. సంఘాలలో కూడా ఎలాంటి కార్యక్రమం ప్రభుత్వం ద్వారా వచ్చే పథకాలన్నీ సంఘ సభ్యులకు గ్రామైక్య సంఘాల మీద తెలియజేయడం జరుగుతుంది. లీడర్లకు వాళ్ళు గ్రూప్లో కూడా మాట్లాడుకొని సంఘ సభ్యులందరికీ చేయడం జరుగుతుంది, ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది సార్.
సీసీగా పనిచేస్తున్నటువంటి గ్రామంలో మీరు సీసీగా పనిచేస్తున్నారు కదా, మీరు పనిచేస్తున్న గ్రామంలో ఎంతవరకు ఇంకుడు గుంతలు కంప్లీట్ చేస్తున్నారు?
నా పరిధిలో నెల్లుట్ల గ్రామంలో, తర్వాత కుందారం గ్రామంలో ఎక్కువ శాతం ఇంకుడు గుంతలు తీయడం జరుగుతుంది సార్, తీయడం జరిగింది.
అందరి అందరికీ అవగాహన కల్పించాలి.
అందరికి అవగాహన వివోల ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
ప్రతి మీటర్ లోతు తోటి ఈ ఇంకుడు గుంతను ఏర్పడింది. తక్కువ ఖర్చుతో తక్కువ ఖర్చుతో లోపట బెందడి రాళ్ళు వేసి ఇసుక పోసి దాని మించి సన్న కంకర పోయడం జరుగుతుంది. ఇక్కడ బిల్డింగ్ మీద ఉన్న నీళ్లు ఇక్కడికి వచ్చినాయని ఇనకడం, భూమిలో ఇనకడానికి, ఇక్కడ బురద కాకుండా భూమిలో ఇనకడానికి ప్రతి మా గ్రామైక్య సంఘం ఆఫీసులో ఒక ఇంకుడు గుంతను తీసుకోవడం జరుగుతుంది. అట్లనే గ్రామైక్య సంఘం అధ్యక్షురాలు, కోశాధికారి, ప్రతి మెంబర్ కూడా ఇంకుడు గుంతను ఏర్పాటు చేసుకోవడం జరుగుతుందని అవగాహన కల్పిస్తూ ఇంకుడు గుంతల కార్యక్రమం ముమ్మరంగా చేపట్టడం జరుగుతుంది.
నెల్లుట్ల. నా పేరు మహేశ్వరి. గ్రామ గ్రామం నెల్లుట్ల. మా చిన్న సంఘం మహాలక్ష్మి గ్రూపు, అందులో ఫస్ట్ లీడర్ని. గ్రామైక్య సంఘం పేరు తెలంగాణ, మండల సమాఖ్య పేరు సుబ్బాంజలి, జిల్లా సమాఖ్య పేరు సాకలి ఐలమ్మ. తెలంగాణ వివోల అధ్యక్షురాలుగా నెల్లుట్ల.
నమస్కారం, నా పేరు కావ్య. మా మా గ్రామం నెల్లుట్ల. మా గ్రూప్ అంజలి గ్రూప్, అందులోని ఫస్ట్ లీడర్ని. గ్రామ సంఘం పేరు తెలంగాణ, మండల సంఘం పేరు శుభాంజలి, జిల్లా సంఘం పేరు సాకల ఐలమ్మ.
తెలంగాణలో కార్యదర్శి.
తెలంగాణ కార్యదర్శిగా పనిచేస్తాను.
మీరు వచ్చినాక ఎంతమందికి అప్పులు ఇప్పించారు, ఎంతమంది దగ్గర లోన్లు పెట్టారు, రాని వాళ్ళ దగ్గర ఏం చేయాలి?
మీ గ్రూప్కి ఎంత తీసుకున్నారు?
మా గ్రూప్కి పదిహేను లక్షలు లోన్ తీసుకున్నాం సార్. మనిషి
ఎలాంటి లోన్స్ ఇచ్చారు?
వ్యవసాయానికని, మందుల షాప్ మందుల షాప్కి, కిరాణా షాప్కి, పిండి గిర్ని వాటికి అప్పులు ఇవ్వడం జరిగింది సార్.
సైకిల్ షాపులు, తర్వాత
వనితా టీ స్టాల్ కూడా ఇస్తున్నాం.
కొన్ని ఊర్లలో ట్రాక్టర్స్ ఇచ్చింది కదా,
తెచ్చుకుంటారు సార్, అట్లా కూడా తెచ్చుకుంటారు.
తెచ్చుకున్నాం సార్, అట్లా కూడా తెచ్చుకున్నారు సార్.
నా పేరు రజిత, మా గ్రామం నెల్లుట్ల, మా గ్రూపు గులాబీ, అందులో ఫస్ట్ లీడర్ని. గ్రామ సంఘం తెలంగాణ, మండల సంఘం శుభాంజలి, జిల్లా సంఘం రాణి చాకలి ఐదమ్మ. తెలంగాణ వివోలో నేను కోశాధికారిగా పనిచేస్తున్నాను. మేము చిన్న సంఘం కాడికి హాజరయ్యి చిన్న సంఘంకు హాజరయ్యి ప ప్రార్థన పరిచయాలు చేసుకుంటాము. బుక్ కీపరు బుక్కులు రాస్తుంది, ఏదన్నా ముఖ్యమైన విషయాలుంటే చెప్తుంది. ఎవరికైనా అప్పులు కావాలనుకుంటే అక్కడ తీర్మానం రాసుకుంటాము. ఇద్దరం లీడర్లం పోయి అప్పులు తెస్తాము. ఏ దానికైనా అత్యవసరాలకు గ్రూప్లో డబ్బులు తెచ్చుకొని వాడుకోవడం జరుగుతుంది. గ్రూపులు ఉండడం వల్ల మాకు బయట తెచ్చుకోవడం చాలా తక్కువైంది. తక్కువ వడ్డీకే రుణాలు ఇవ్వడం వల్ల అందులో తెచ్చుకొని చదువులకు, ఇంట్లో అవసరాలకు, నిత్యావసరాలకు, బిజినెస్లకు వాడుకోవడం జరుగుతుంది. ఇప్పుడు
మొత్తం మీ గ్రూప్లో మీ ఊర్లో ఎన్ని గ్రూపులు?
ఎన్ని గ్రూపులు ఉన్నాయి?
ఊళ్ళో ఒక ఆరు వివోలు ఉన్నాయి. ఒక వివోకు ఇరవై ఆరు గ్రూపులు ఉన్నాయి.
ఇరవై ఆరు గ్రూపులలో అన్ని గ్రూపులకు అప్పు ఇచ్చారు మీరు.
అప్పులు తీసుకోవడము, కట్టుకోవడము జరుగుతుంది.
అంటే ఏ రకం అప్పులు ఇచ్చారు? ఏ రకం అప్పులు ఇచ్చారు వాళ్ళు?
వ్యవసాయానికని, వానికి,
వ్యవసాయానికి, వ్యాపారానికి, చదువులకు అన్నింటికి సంబంధించి అత్యవసరాలకు తీసుకోవడం, వాడుకోవడం జరుగుతుంది.
వాళ్ళందరూ కరెక్ట్గా కట్టుకుంటారు.
కడుతున్నారు అందరు.
అంటే ఒకవేళ కట్టని వాళ్ళు డిఫాల్టర్స్ ఉంటే వాళ్ళకి ఏమైనా చర్యలు తీసుకుంటారు?
ఒక నెల కట్టకపోతే మరో మరొక నెల ఫైన్ వేయడం జరుగుతుంది. ఫైన్తో సహా కడతారు మరొక నెల.
అంటే ఇంట్లో ఈ మహిళా సంఘాలకు ఏ రకమైన అప్పులు ఇవ్వాలంటే కొత్త కొత్త అప్పులు ఏది పెద్ద పెద్ద
చదువులకు, బిజినెస్కు, వ్యాపార అది వ్యవసాయానికి ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు కొందరు ట్రాక్టర్స్, తర్వాత పిండి గిన్నెలు
అవి కూడా పెట్టుకుంటారు.
మీ దగ్గర ఇచ్చారు.
పిండి గిర్నీలు పెట్టుకుంటారు.
పిండి గిర్ని,
మీ దగ్గర ఎంతమంది?
కిరాణా షాపు మా.
ఈ గ్రామంలో.
పిండి గిర్ని పెట్టిరు, కిరాణా షాపులు పెట్టిరు. మేమైతే చికెన్ సెంటర్ పెట్టాము, నడుస్తుంది. దానికోసమే తీసుకుంటాం మేము అప్పు. ఇంకా మెడికల్ షాపులు వ్యవసాయానికి వాడుతుంటారు. ఇంకా కొంతమంది చదువులకు, పిల్లల చదువులకు కూడా వాడుకోవడం జరుగుతుంది.
ఇంకా ఇంకా ఇప్పుడు కొత్తగా ఏమేమి అప్పు చేయాలి?
ప్లాంట్లు పెట్టిరు, వాటర్ ప్లాంట్ పెట్టిరు. వాటర్ ప్లాంట్ పెట్టడము, పిండి గిర్ని ఇవన్నీ జరుగుతున్నాయి.
ఒక సభ్యురాలికి ఎంత ఇస్తారమ్మా లోన్?
బ్యాంకు లోను ఒక ఇరవై లక్షలు వస్తే అది పది మందిమి పది రెండుల ఇరవై లక్షలు పంచుకుంటాం. ఒక మనిషి రెండు లక్షలు పంచుకుంటాం సార్.
లేదండి.
వడ్డీ లేని రుణాలు ఇచ్చింది, శ్రీనిధి ద్వారా కూడా అప్పులు ఇస్తుంది, పావలా వడ్డీ రుణం.
వడ్డీ లేదు.
ఇప్పుడు ఇంకా కొత్తగా ఏం చేయాలి?
ఇందిరా మహిళా శక్తి సంబరాలు మొన్న తొమ్మిది తారీఖు నుంచి జరుపుకుంటున్నాము.
అంటే ఈ సంబరాల భాగంగా ఏమేమి జరుపుకున్నారు?
బతుకమ్మ ఆడినాం ఆ రోజు.
బతుకమ్మ బతుకమ్మ బతుకమ్మ.
సార్ వచ్చారు, సారు కొన్ని కొత్త విషయాలు చెప్పారు. ఒక పర్సన్ చనిపోతే ఆమెకు ఇన్సూరెన్స్ వర్తిస్తుందని చెప్పారు సార్ మొన్న వచ్చి. మా దగ్గర కూడా ఒక ఆమె చనిపోతే వచ్చినాయి డబ్బులు, తీసుకున్నారు, అకౌంట్లో పడినాయి.
అంటే మీ ద్వారా ఎంతమంది
మేము కోశాధికారులమే కదా సార్, మా గ్రూప్ వరకు మేము తెచ్చుకుంటాం. సీఏలు ఇప్పిస్తుంటారు కదా.
లీడర్స్.
గౌరమ్మ ఏమేమి కాయప్పులు గౌరమ్మ తంగడి పూసింది తంగడి కాసింది తంగడి కొనలన్నీ ధరణి కొరిగినాయి. గౌరమ్మ పచ్చని బాలికలు గౌరమ్మ శ్రీలక్ష్మి మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ. చైతి పున్నం నాడు వెలుగల్ల నిలుపోవు, చైతి పున్నం నాడు వెలుగల్ల నిలుపోవు. ఏడాది భోజనము గౌరమ్మ కన్న తల్లి వైతివి గౌరమ్మ. కన్న తల్లి వైతివి గౌరమ్మ కారణవైతివి గౌరమ్మ. కిటావనియాలు చక్కని చక్కిళ్ళు చక్కిలి అందు కాంతలు ధరించి నేను నీకితుము గౌరమ్మ మానవు మాకియము గౌరమ్మ. పాలించు వేలుపుమ్మ కృష్ణముల బంగారి ముసుగుమ్మ గౌరమ్మ. ఉయ్యాలో రామ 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 ఉయ్యాలో శ్రీరామ రామ ఉయ్యాలో. రామ రామ ఉయ్యాలో శ్రీ రామ ఉయ్యాలో. శివని ఉయ్యాలో శివని ఉయ్యాలో. కొండల ఉయ్యాలో మౌనాన్ని ఉయ్యాలో. జనగిరి ఉయ్యాలో పద్మలు ఉయ్యాలో. పెదరాలు ఉయ్యాలో పెద్దమ్మ ఉయ్యాలో. అడుగులు ఉయ్యాలో కొడుకున్న ఉయ్యాలో.
ఇది ఫస్ట్ తీసేయాలి.
ఉయ్యాలో ఉయ్యాలో పోయినాడమ్మ ఉయ్యాలో. ఉయ్యాలో సుకొచ్చిండు ఉయ్యాలో. తల్లిని ఉయ్యాలో పెద్దమ్మ ఉయ్యాలో. మేనాను ఉయ్యాలో వరుడైన ఉయ్యాలో. నలమలికి ఉయ్యాలో వనబంధువులు ఉయ్యాలో. పక్కవాడు ఉయ్యాలో ఎదురింటాను ఉయ్యాలో. ఎల్లుగాను ఉయ్యాలో పొలమునాను ఉయ్యాలో. బిడ్డనైతేని ఉయ్యాలో బెదరికి ఉయ్యాలో. సుద్దల నూనె ఉయ్యాలో సుద్దల కొంటి ఉయ్యాలో. సుద్దల నూనె ఉయ్యాలో సిరికిల రొట్టి ఉయ్యాలో.